హలో ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నా. అండ్ ముందుగా అందరికీ మేరీ క్రిస్మస్. క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నారు ఏంటి అనేది చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. సో శాంటా గెటప్స్ చాలా బాగుంటుంది కదా, చిన్నప్పుడు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇంక ఇప్పుడంటే ఏ పండుగైనా ఒకటే కదా పెళ్ళి అయిపోయిన తర్వాత. సో ఈరోజు వచ్చేసి వ్లాగ్ అనేది నేను 11 o'clock అట్లా స్టార్ట్ చేశాను. మార్నింగే లేచాము, లేచి ఇంకా పనులు చేసుకొని బ్రేక్ఫాస్ట్ కూడా బయట నుండే తెచ్చుకొని తినేసాము. సో ఇవాళ కోడిగుడ్లు వండుకుందామని చెప్పేసి ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఈ వ్లాగ్ మాత్రం లాస్ట్ వరకు చూడండి, చాలా విషయాలు అయితే చెప్తాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆల్ పెట్టుకోవడం వల్ల ప్రతి వీడియో అనేది మీకు వచ్చేస్తుంది. ఊరికే ర్యాండమ్గా చూసి వెళ్ళిపోయారంటే తర్వాత నా ఛానల్ నేమ్ గుర్తులేదంటే మీకు వీడియోస్ కనిపించవన్నమాట. సో ఇక్కడ ఉల్లిపాయలు అయితే చిన్ని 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 ఉల్లిపాయలు తీసుకొచ్చాడు మా ఆయన. నా మీద ఎంత కోపం ఉన్నా సరే ఎందుకు ఇలా చేస్తాడో అర్థం కాదు, తిట్టలేక ఇలా చేస్తాడేమో అనిపించింది ఒక్కోసారి. అన్ని కష్టతరమైన కూరగాయలు, కష్టతరమైన పనులు చేపిస్తూ ఉంటాడు. ఈ ఉల్లిపాయలు గంట అయింది నీళ్ళల్లో వేసి, అయినా సరే అసలు అవి చాలా పవర్గా ఉన్నాయి. అసలు ఫుల్ కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి, కళ్ళల్లో నుండి వాటర్ వచ్చేస్తున్నాయి. ఒక పక్కన అన్నం అయితే వండేస్తున్నాం, ఇంకో పక్కన కూరకైతే రెడీ చేసేసుకుంటున్నాను. కోడిగుడ్లు కూడా ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. కోడిగుడ్లు ఏంటంటే డైరెక్ట్గా కూరలు వేస్తే మా ఆయనకు అస్సలు నచ్చదు, ఇంక ఇలాగ ఫ్రై చేయమంటాడు, ఎప్పుడు చేయమంటాడు, కానీ నేను చేయను, మర్చిపోతాను అనమాట. చేయనంటే కావాలని ఏం కాదు, ఇంకా రోజు అదే I mean కోడిగుడ్లు వండుకున్న ప్రతిసారి ఇదే గొడవ మా ఇద్దరికి. ఇంక అందుకని చెప్పి ఈ రోజైతే నేను కోడిగుడ్లను అయితే ఫ్రై చేసేసా. ఇక అదే ఆయిల్లో కూర కూడా వేసేద్దాం, మళ్ళీ ఎందుకు ఆయిల్ వేస్ట్, దాకలు వేస్ట్, ఇన్ని వేస్ట్ అని చెప్పేసి నేనైతే ఇట్లా చేశాను. మీరు కూడా ఇంతేనా కోడిగుడ్లు ఇలా ఫ్రై చేసుకుంటారా లేదా అనేది నాతోటి చెప్పడం మర్చిపోద్దు. కాకపోతే ఇలా ఫ్రై చేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది, నేను ఒప్పుకుంటాను. కానీ ఏమో మరి బద్ధకం ఇంకా నాకు అంతే. ఇక దానిలోకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసి ఉప్పు పసుపు వేసేసి మూత అయితే పెట్టేసి కాసేపు మగ్గిన తర్వాత కోడిగుడ్లు కూడా వేసి కారం వేసేయడమే. మా ఆయనకి టమాటాలు వేసి వండినా లేకపోతే పులుసు చేసి వండినా అసలు నచ్చదు. ఇంకెప్పుడు వండినా సరే మ్యాక్సిమం ఇలాగే వండుకుంటాం మేము, లేదంటే పొరటు చేసుకుంటాం, ఇంక అంతే. ఇంకా కోడిగుడ్లు కూర అంటే ఇంతే వండుతాము. నాకేంటంటే పులుసులు ఇష్టం, మా ఆయనకేమో ఫ్రైలు ఇష్టం. సో ఒక్కొక్కసారి నాకు ఇష్టమైనట్టు వండుకుంటా, ఒక్కొక్కసారి మా ఆయనకి ఇష్టమైనట్టు వండుతాను. మ్యాక్సిమం మా ఆయనకి ఇష్టం వచ్చినట్టే వండుతాను, అప్పుడప్పుడు నాకు ఇష్టం వచ్చినట్టు వండుకుంటాను. ఇక ఒక పక్కన అన్నం కూడా అయిపోయింది, కూర ఏమో మగ్గిపోయింది.
దుమ్ము గరమ దుమ్ము దుమ్ము గరమ దుమ్ము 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 గరమ.
డుమ్ముడుం కాదేంది?
డుమ్ము డుమ్ము గదేంటి నాన్న, గద ఎక్కడ పెట్టావు?
దుమ్ము ఇక్కడ.
ఏ గద ఇక్కడ ఎందుకు ఉంది? లేదు ఇక్కడే ఉంది నిజంగానే.
ఇక్కడ ఉంది. నేనే కాదు.
దా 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 తాగకపోతే ఊరుకుంటాడా?
తాగుతావు తాగుతావా నువ్వు?
ఆయనకి హెయిర్ కట్ చేపియాలి. చూడు జుట్టు ఎలా పెరిగిపోయిందో. చూసారు కదా, వాళ్ళ నాన్న వెళ్ళేటప్పుడు వాటర్ అయిపోతే ఊరుకోడు, వాటర్ ఇవ్వని చెప్పి మరీ చెప్తున్నాడు. సో ఇంకా దాని తర్వాత ఆవికి ఫుడ్ పెట్టేసి నేను తినేసి అవిని నిద్రపుచ్చేసరికి 2 o'clock పైన అయిపోయింది. నేను ఈ బ్యాంగిల్స్ తీసుకొని చాలా డేస్ అయింది కదా, చెప్పాను కదా నేను ఏమన్నా డిఐవై చేయాలి అనుకుంటున్నాను అని చెప్పి. ఏ రోజుకి ఆ రోజు సరిపోతుంది టైం, అసలు ఎలా పరిగెడుతుందో కూడా అర్థం కావట్లేదు. ఈ రోజైతే అవి పడుకున్నా కూర్చున్నాను, కానీ బాబోయ్ అసలు ఎంత ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేస్తుందో. ఎప్పుడో నేను 2020లో అట్లా చేశాను, దాని తర్వాత అస్సలు చేయలేదు. మా అత్తయ్య వాళ్ళు చేస్తున్న చూడడమే తప్పించి చేయలేదు. ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళకి పోటీగా నేను కూడా business స్టార్ట్ చేస్తున్నా. సో అదనమాట సంగతి. అందుకే నేనైతే ఇప్పుడు కష్టాలు పడుతున్నాను అనమాట.
ఇప్పుడు బ్యాంగిల్స్కి అయితే స్టార్ట్ చేశాను. సో ఏం బ్యాంగిల్స్ ఏంటి, అవుట్పుట్ ఎప్పటికి వస్తుంది, ఎన్ని రోజులకి ఈ బ్యాంగిల్స్ అవుతాయో చూడాలి ఇంకా. సో నేనైతే ఈ బ్యాంగిల్స్ అన్ని థ్రెడ్స్ చుట్టే వరకు అవి నిద్ర లెగకూడదు అనుకుంటున్నా. స్టోన్స్ డిజైన్ అంటించడం కంటే థ్రెడ్స్ చుట్టడమే చాలా కష్టమని నాకైతే ఇప్పుడు అర్థమైంది. ఈ థ్రెడ్స్ చుట్టడానికి నాకు 4 బ్యాంగిల్స్కి 1 అవర్ పైన అలా కూర్చున్న నాకు విపరీతమైన బ్యాక్ పెయిన్ వచ్చింది. అంతలోపు మా హవి నిద్ర లేచి వచ్చేసాడు. 4 బ్యాంగిల్స్కి చుట్టగలిగాను అంతే.
Happy Christmas, merry Christmas.
అమ్మ ఇది
అవునా, నాన్నకిచ్చే, అన్నకిచ్చే.
ఇదిగో.
Very good. So కొన్ని బ్యాంగిల్స్కి థ్రెడ్స్ చుట్టా, అంతలోపు మన హవి బాబు గారు నిద్రలేశారు. ఏం కావాలి? చాక్లెటా? నీకు పప్పాయి పెట్టనా? పద తిందాం.
ఇంకా జశ్వంత్ వాళ్ళ స్కూల్లో క్రిస్మస్ ఈవెంట్స్ జరిగి అలా శాంటాన్ అయితే ఇచ్చారు. భలే ఉంటుంది కదా అది చూడడానికి, పిల్లల స్కూల్స్లో భలే ఇస్తూ ఉంటారు. దాని తర్వాత ఇంట్లో కొంచెం పని ఉంటే చేసేసుకొని బొప్పాయి తెచ్చారు మా వారు మొన్ననంగా. ఇక ఈ రోజు కానీ అది కట్ చేయలేదంటే రేపటికి పాడైపోద్ది కదా అని చెప్పేసి కట్ చేశాను. హవీకి తినమంటే ఒక చిన్న ముక్క తిన్నాడు, ఇంక వద్దంట ఆయనకి, ఇంక నేనే తింటా ఉన్నాను. బొప్పాయి అంటే నాకు ఇష్టమే కానీ పద్దాకడ బొప్పాయి ఎందుకు తింటున్నావు, ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసే వాళ్ళు బొప్పాయి తినొచ్చా అని చెప్పి చాలామంది అంటున్నారు కదా. ఇక ఈరోజు నేను మా అమ్మకి అదే టైంలో కాల్ చేస్తే బొప్పాయి అసలు ఎందుకు తింటున్నావు, ఇక ఈ నెలకి ఇదే లాస్ట్గా తిని, ఎంత నీకు ఇష్టమైతే ఇక్కడికి వచ్చినాక తోట పాడతాను, తోట మొత్తం తినేసే అని చెప్పేసి మా అమ్మ ఫుల్ క్లాస్ బీస్ తీసుకుంది. ఇక అందుకే ఇంకేం చేస్తామండి, ఈ నెలకి ఇదే లాస్ట్, ఇంక మళ్ళీ తిననులే, ఇంకా ఎందుకు ఎవరు ఏది చెప్పినా మంచికే కదా చెప్పేది అని చెప్పేసి అయితే అనుకున్నాను. సో బొప్పాయి అయితే నాకు చాలా ఇష్టం నిజంగా, కానీ ఎంత ఇష్టమైనా సరే ఎందుకు తింటావు అంటారు, నా మాట ఎవరు అర్థం చేసుకోరు. సరేలే అప్పుడప్పుడు అందరి మాట కూడా వినాలి కదా అని చెప్పేసి అయితే అనుకుంటున్నా. మా అమ్మ తిట్లు భరించలేక ఇంకా గివప్ చేసా. ఇంక మా ఆయనకు కూడా చెప్పాలి ఇంకా తేవద్దు బాబు అని చెప్పేసి. ఇంకా సరే ఇక్కడ ఏంటో కాలు నొప్పి కాలు నొప్పి కాలు నొప్పి అన్నాడు అవి పద్దాక, ఎందుకో తెలీదు మరి ఏమన్నా దెబ్బ తగిలిందో ఏమో తెలియదు కానీ ఇంకా చూశాను. అసలు టైం ఎలా అయిపోతుందో ఏమో తెలియదు కానీ శనివారం తీసుకొచ్చిన డీమార్ట్ సరుకులు ఈ రోజు వచ్చేసి బుధవారం, ఈ రోజుకి కూడా నేను తీసి సర్దలేదు. అంటే ఇందులో పెద్ద సర్దే ఏం లేవు, అందుకే సర్దలేదు అనుకుంటా. బియ్యము, పుట్నాలు అండ్ మా ఆయన చిప్స్ వేపుకొని తినడానికి చిప్స్ 2 ప్యాకెట్లు తెచ్చుకున్నాడు. పాపం మా ఆయనకు తెలీదు నేను చిప్స్ అసలు వేపనని చెప్పేసి. నాకు ఎందుకో చిప్స్ ఆపాలంటే మాత్రం అస్సలు ఇష్టం ఉండదు, ఇంకేంత పనైనా చేస్తా కానీ చిప్స్ ఆపడం అంటే చిరాకు, ఎందుకంటే అవి తింటే అంత హెల్తీ కాదు కదా ఎందుకు అని చెప్పేసి అట్లా కూడా నేను అసలు వేపడానికి ఇంట్రెస్ట్ చూపించను. మా ఆయనకేమో చిప్స్ అంటేనే భారీగా ఇష్టము, పాపం మా ఆయనకేమో ఇష్టం, నేనేమో వేపను. ఇక పాలు అసలు ఎన్ని పాలు ఉన్నాయంటే అవి పాలు కూడా తాగట్లేదు ఈ మధ్య, ఇంకా పాలు ఆపేపిస్తే పోయిద్దేమో అనిపిస్తుంది నాకు. ఒక 1.5 లీటర్ పాలు దాకా ఉండిపోయినాయి ఇంట్లోనే. ఇంకా పాలన్నీ తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను.
మొన్న డీమార్ట్లో వస్తా వస్తా ఉప్పు కూడా తీసుకొని వచ్చాము. ఇంక ఉప్పు కూడా దీనిలోకి పోసేద్దామని చెప్పి తీస్తున్నా. ఏదైనా పని స్టార్ట్ చేస్తే ఇంక అప్పుడు చేయడమే, లేదనుకో ఫోన్ పట్టుకుంటే అసలు టైం ఎలా అయిపోతుందో తెలియట్లేదు. అసలు నిజంగా reels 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 reels, లేకపోతే ఏదో ఒక పని ఏదో ఒక పని ఏదో ఒక పని, అసలు ఏ పని అక్కడికక్కడ పెండింగ్ అయిపోతుంది. నిజంగా చాలా తగ్గించాలి ఫోను. అందుకే ఈరోజు మధ్యాహ్నం కూడా ఫోన్ చూడకూడదని చెప్పి ఒక పక్కన మా ఆయన నవ్వుతున్నాడు ఫోన్ తగ్గించాలంటే. ఇంట్లో పని ఎవరు చేస్తారండి ఫోన్ చూసినా సరే నేనే కదా చేసేది. సో ఫోన్లు తగ్గించాలనుకుంటాను కానీ తగ్గించలేకపోతున్నా. సో ఇంక ఇక్కడ అన్నీ క్లియర్ చేసేసి గ్యాస్ స్టవ్ దగ్గర కూడా అంతా నీట్గా చేసుకున్న తర్వాత మార్నింగ్ నుంచి ఉన్న షింక్లో అంట్లయితే తోమేసుకుంటున్నా. నిజంగా నాకు సోపు కంటే కూడా లిక్విడే బాగా నచ్చింది. చక్కగా సోప్ మార్కలు ఏముండవు, చక్కగా చక్కగా నీట్గా అవుతున్నాయి, తెల్లగా కూడా వస్తున్నాయి సామాన్లు అనిపించింది. మీరు లిక్విడ్ యూజ్ చేస్తారా సోప్ యూజ్ చేస్తారా? లిక్విడ్ యూజ్ చేస్తే నెలకి ఎంత లిక్విడ్ పట్టిద్ది, సోప్స్ యూజ్ చేస్తే ఒక బార్ పడుతుందా లేకపోతే ఎన్ని పడతాయి అనేది చెప్పడం మాత్రం మర్చిపోద్దు నాకు, ఓకేనా? సో అదనమాట. మా ఆయన ఎందుకు అలా చూస్తున్నాడు? ఆడవాళ్ళు ఇయ్యే కదండి అడిగేది, ఇంకా అంతకంటే ఏముంటాయి మనకు మాటలు చెప్పండి, ఇంకా అంతకంటే ఏముండవు. నేను కరెక్ట్గా ఈరోజు మార్నింగ్ అంటే ఈ వాయిస్ ఓవర్ 8:15కి ఇస్తున్నాను, క్రిస్మస్ రోజే ఇస్తున్నాను. నైట్ ఇవ్వడానికి కుదరట్లేదు, నాకు తొందరగా నిద్ర వచ్చేస్తుంది. సగం మన హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి కారణం నైట్ టైము ఎక్కువసేపు ఎర్లీగా పడుకోకుండా అలా ఫోన్లని ఏదో ఒక పని చేస్తూ ఉండడం వల్లే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుందంట. మా ఆయన అసలు నవ్వుతున్నాడు. ఇది తెలిసిన దగ్గర నుంచి సరేలే రేపైనా వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు కదా అని చెప్పేసి నేను నిద్రపోతున్నా రోజు 10, 10:30కి. ఎందుకు నవ్వు వస్తుంది నీకు? మొహానికి చేతులు అడ్డం పెట్టుకొని మరీ నవ్వుతున్నాడు.
నేను కామెడీ చేస్తాను.
కామెడీ ఏం చేయట్లా, నేను నిజంగానే చెప్తున్నా, నేను నిజంగానే.
సరే, కానీ.
Baba, Baba, Baba,
టబ్బానా? ఈరోజు ఎక్కడికి వెళ్తున్నారు, మూవీకి ఏమన్నా వెళ్తున్నారా లేదో కూడా చెప్పడం మర్చిపోవద్దు.
Baba, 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 Baba,
మొత్తానికి షింక్లో అంట్లయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా అన్నం తినాలి. ఇంకా బొప్పాయి తినేసరికి నాకు కొంచెం ఆకలి అనిపించలేదు. పక్కన అన్నం అయితే వండుతున్నా, మా వారు వస్తారు కదా, మా వారితో తిందామని చెప్పేసి 7కే తింటా. ఈరోజు ఎందుకు ఆకలి అవ్వలేదు కదా, లేట్గా తిని పడుకుందాంలే అని చెప్పేసి అయితే ఫిక్స్ అయ్యాను. సో ఇంకా అంత పని అంతా కంప్లీట్ చేసేసుకున్నా, మా వారు వచ్చేసరికి ప్రశాంతంగా ఉండిద్ది కదా అని చెప్పి. సో వ్లాగ్స్ అయితే ఎక్కువసేపు షూట్ చేయలేకపోతున్నాను, ఎందుకో తెలీదు. మ్యాక్సిమం 14 minutes 15 minutes అంతే, అంతకుమించి అస్సలు షూట్ చేయలేకపోతున్నా. సో ఇంకా మీకు ఎక్కువ లెంత్ కావాలంటే చెప్పండి, ట్రై చేస్తాను. ఈ మధ్య కామెంట్స్ business గురించి చేస్తున్నారు, మేము లాస్ అయ్యామని చెప్పి మేము కొనుక్కుంటామని చెప్పి, తీరా మాత్రం కొనుక్కోవట్లేదు. ఏం ఊడిపోయింది నాన్న? వాచా? నాన్న పెడతాడులే. ఇంక ఇక్కడ బట్టలు అయితే ఫోల్డ్ చేద్దామని కూర్చున్నా. ఈ అయ్యగారు ఎట్లా తయారయ్యారంటే TV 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 అస్సలు
Baba, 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 Baba,
నేను నాకు పక్కన అరుస్తున్నాడు అనమాట. అసలు ఎంతలా అంటే అమ్మో అసలు చెప్పలేకపోతున్నా, వినిపించుకోవట్లేదు అసలు. ఏడుస్తున్నాడు, రంకెలు పెడుతున్నాడు, ఏం టీవీలో ఏముందో తెలీదు, ఎలా తయారయ్యాడు. అందుకే నెక్స్ట్ ఇయర్ స్కూల్కి వేసేస్తే కానీ అప్పుడు స్కూల్కి పంపించి 18 గంటలు స్కూల్లో పెట్టాలి. కానీ వాళ్ళు ఉంచుకోరే, ఇంటికి వస్తే చాలు. ఆ కాంబినేషన్ ఏంటో తెలుసా? అన్నం టీవీ అంట కాంబినేషన్ పేరు. అన్నం టీవీ అమ్మా, అన్నం టీవీ, అన్నం టీవీ, ఇదే ఇక. ఓరి నాయన, ఈ పిల్లలు కూడా ఆడుకోవడానికి రావట్లా. అంటే ఈ వింటర్ సీజన్ వల్ల ఎవరిళ్ళల్లో వాళ్ళే ఉండిపోతున్నారు కదా. ఇక ఈయనకి ఏం చేయాలో అర్థం కాక టీవీ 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 పిచ్చెక్కిస్తున్నాడు. అందులో కూడా ఒక డాగ్ వచ్చిద్ది, అది కూడా పాటలు ఉండవు మాటలు ఉండవు, యాక్షన్సే. ఆ యాక్షన్స్ చూస్తాడు, ఏం అర్థమవుతాయో ఏందో యాక్షన్స్ ఈయనకి. యాక్షన్స్ చూస్తావు కదా, నీ ఇష్టమా? ఏంటి మళ్ళీ చెప్పు, నీ ఇష్టమా? ఏమి ఇష్టమే నీ ఇష్టం? కొట్టండ్రా, తీసుకోవద్దులే.
తీసుకుంటా.
ఇక బట్టలన్నీ ఫోల్డ్ చేస్తూ ఉన్నాను. ఫోల్డ్ చేసి ఒక పాడు చేస్తూ ఉన్నాడు. ఇంకా ఏం చేశానంటే కాసేపు అలా ఇలా మాటలు చెప్పి, నాన్న వస్తున్నాడు పద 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 బయటికి వెళ్దామని చెప్పి బయటికి అయితే తీసుకెళ్ళా. ఇంకా అప్పుడు బయట కాసేపు ఆడుకున్నాడు, అమ్మయ్య అనిపించింది. ఇంకా వాళ్ళ నాన్న రోజు వచ్చేటప్పుడు ఫోన్ చేసి అడుగుతాడు ఏం కావాలని చెప్పి. అప్పుడు ఈ పెద్ద మనిషి ఆర్డర్లు వేస్తారనమాట. ఆర్డర్లు వేయగానే వాళ్ళ నాన్న కూడా వాళ్ళ అబ్బాయి ఏం ఆర్డర్ చేస్తే అదే తీసుకొని వస్తాడు. ఏదో స్విగ్గీ, ఏంటిది స్విగ్గీ అను ఇంకోటి ఏంటిదండి ఉంటుంది, స్విగ్గీ జొమాటో డెలివరీ బాయ్ లాగా ఈయన గారు
జొమాటో.
టొమాటో.
ఆర్డర్ చేస్తావు కదా నువ్వు నాన్నకి, అప్పుడు నాన్న తెస్తాడా నీకు ఏం కావాలి, ఏం కావాలి నీకు? నాన్న వచ్చాడు, ఏం తిన్నావు, ఏం తిన్నావు? ఏంటి
చికెన్.
చెప్పు, ఏం తిన్నావు?
చికెన్.
చికెన్ తిన్నావా? నీకు ఇష్టమా చికెన్ అంటే?
చికెన్.
చికెన్ మాయమైపోయిందంట. ఇక ఎప్పుడు నిన్న రాత్రి తిన్నావు కానీ పొట్టలో ఉంది, నా పొట్టలో ఉంది, నాన్న పొట్టలో ఉంది, నాన్న పొట్టలో ఉంది. ఓకేనా? ఓకే చూపియాలా పొట్టలోది ఎలా చూపియాలి నాన్న? సో అదనమాట. ఈయనకు పొట్టలో చూపియాలంటే ఎవరు నాయన పొట్టలోది కనపడదు తల్లి,
నాన్న గొప్పతల్లి.
నాన్నకు కనపడదు, ఎవరికి కనపడదు.
నాన్న చూడు, నాన్న
కనపడుతుందా? నీ పొట్టలో ఉందేమో చూద్దారా. నీ పొట్టలో ఉంది, చాలా ఉందమ్మో, ఉంది ఉంది.
నాన్న ఉంది.
సో అది అలా జరుగుతుంది ఈ రోజంతా అలా జరిగింది. బ్యాంగిల్స్ అయితే ఎప్పుడు కంప్లీట్ చేస్తానో తెలీదు. నాకైతే కరెక్ట్గా 4 బ్యాంగిల్స్ అయినాయి. అది చూపించాను కదా మీకు, చూపించలేదా వీడియోలో? ఏ ఏ ఏ ఓరి నాయనా, అన్నీ పడిపోయినాయి.
లిఫ్ట్ వెళ్తుంది, నానా వస్తాడు, డుష్కుం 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 వస్తాడమ్మా. నాన్న ఏం తెస్తున్నాడు? వెనక్కు ఉండాలి, డోర్లో చేతులు పెట్టకూడదు ఎప్పుడు, సరేనా? వెనక్కే ఉండాలి. లిఫ్ట్ వచ్చిందనుకో దెబ్బ తగిలిద్ది, అప్పుడు చేతికి నొప్పి వచ్చిద్ది, సరేనా? నానా పిలు, నానా దా.
Come fast. 1 2 3 4 5 6 7 8 9 10. 1 వచ్చేస్తున్నాడు, వచ్చేస్తున్నాడు నాన్న, వచ్చేస్తున్నాడు, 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 వచ్చేస్తున్నాడు. అదిగో నానా. ఏ
ఆ? సిగతలా
లేకపోతే ఇంట్లోకి రానివా ఏంటి తల్లి? మీ నాన్న ఇంకా తినుబండరాలు తెచ్చుకున్నాడు నాన్న, నేను చిప్స్ ఆపనని చెప్పి. ఏ ఏ కాలటం లేదా? కాలుతుంది నానా.
పద తిందాం పా.
మేము ఎప్పుడు తినాలి?
ఇదిగో.
ఇదిగో ఏంటి అన్నం పెట్టి పెడతానంటావు, పెట్టవు.
మొత్తం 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 నానేసుకున్నాను.
మొత్తం కాదు, కొంచెం పెట్టు, కొంచెం. నాయన నాన్న ఎక్కడేసుకున్నాడు? మమ్మల్ని ఏడేసుకొని ఎత్తున్నవి. సద్దన్నం వేడన్నం తిందామంటే చల్లగైపోతుంది,
ఇదిగో ఇదిగో.
మూత.
కాలుతుంది. దేవుడా, పిల్లోడేడు గెంటి తీసుకున్నాడు, మొత్తం మొత్తం అని కూర్చున్నాడు. మూత పెట్టి ఇంకా చల్లగైపోతుంది అన్నం. నాన్న చూపించు, పెట్టుకు మళ్ళీ తిను బా ఒకసారి.
ఏమ్మా, ఆల్రెడీ నేను గుడ్డు తిన్నా, మళ్ళీ అరపెట్టావేంది?
అయ్యో నేను 1.5 వేసుకున్నాను బాబు.
మూసుకో. 1.5 మరి ఈ లెక్క నాది 1.5 అయింది ఇప్పుడు. అది ఎవరికి దారా ఆడికి పెట్టు.
నీ కొడుకు తింటల్లా, అందుకే నీకే.
ఇది పట్టు.
ఏ నేను తిన్నపో, తింటల్లి తిను. నువ్వు స్పూన్ తెట్ట తింటావు చూస్తారు. తినే, సిగ్గుపడవాగా. అరే వీడియో ఆపినాక తింటాడు హవి బాబు.
అంతేగా.
అరే నువ్వు చేసే పని నీకే నవ్వు వస్తుందా తల్లి? కింద పడితే తినకూడదు. నో.